అవని కిచెన్లో తాగటానికి పాలు కలుపుకుంటూ ఉంటుంది. అప్పుడే సడన్గా అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. హలో అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటే మాటలు వినిపించకపోవడంతో అవని కలుపుకున్న పాలు పక్కకు పెట్టేసి హలో హలో అని చెప్పి అవని పక్కకు వెళ్తుంది. అవని పాలు కలుపుకుంటూ ఉండటాన్ని నిహారిక చాటుగా ఉండి గమనిస్తూ ఉంటుంది. అవని ఫోన్ మాట్లాడడానికి పక్కకు వెళ్ళేసరికి నిహారిక కిచెన్లోకి వచ్చి ట్యాబ్లెట్స్ పట్టుకుని, అవని నాకంటే ముందు ఘట్టమనేని వంశానికి సంతానాన్ని వంశోద్ధారకులను ఇచ్చి మంచి పేరు తెచ్చుకుని ముక్కు పుడకను సొంతం చేసుకోవాలనుకుంటున్నావా? అవేవి నీకు దక్కవు, దక్కకుండా ఈ పాలు చేస్తాయి అని చెప్పి నిహారిక అవని తాగబోయే పాలల్లో ఏవో ట్యాబ్లెట్స్ కలిపి అవని వచ్చేసరికి మెల్లగా పక్కకు వెళ్ళిపోతుంది. ఇంతలో అవని కిచెన్లోకి వచ్చి నిహారిక పాలల్లో ట్యాబ్లెట్స్ కలుపుతుంది కదా, ఆ పాలు తాగబోతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.